అత్యాశలు కొంప ముంచుతాయి. రాజకీయాలను అడ్డు పెట్టుకొని, గెలుపోటములు అడ్డు పెట్టుకొని కోట్ల కోట్లు సంపాదించాలి అనుకుని కొంతమంది అడ్డగోలు ఆలోచనలు చివరికి వాళ్ళ ప్రాణాల మీద తెస్తాయి. తాజాగా ఏలూరులో అదే జరిగింది. తూర్పు దిగువల్లి గ్రామ సర్పంచ్ అయిన వాళ్ళ భర్త వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఏలూరులో దాదాపు ఒక 30 కోట్ల రూపాయలు బెట్టింగ్లు వేశారంట. వైసీపీ అధికారంలోకి వస్తుంది అనేది తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి మొత్తం మీద ఎవరైతేనే. అయితే ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో వైఎస్ఆర్సీపీ, ఆ డబ్బులు తిరిగి చెల్లించే స్తోమత లేక ఆయన ఊరొదిలి వెళ్ళిపోయారంట కొన్ని రోజులు. తర్వాత ఆ డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చి ఆ తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న సామాన్లు అవి తీసుకెళ్ళిపోయి ఇవన్నీ చేయడం, తిరిగి ఆయన ఇంటికి వచ్చి చూసుకునేసరికి అక్కడ ఉన్న పరిస్థితులు ఇవన్నీ చూసి ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యి ఆ పొలం గట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న పురుగుల మందు తాగి ఆయన ఆత్మహత్య చేసుకున్నారంట. ఇప్పుడు ఇది ఒక సంచలనంగా మారింది. 30 కోట్ల రూపాయలు, ఇది అప్పు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, ఒక బెట్టింగ్ వేసి, అది కూడా ఒక పందెం కాసి. అంటే పందాలు అనేవి సహజమే, కాకపోతే రాజకీయాల్లో ఇలాగ భారీ ఓటములు జరిగినప్పుడు ఆ పైన నాయకులు బాగానే ఉంటారు, రెండు పార్టీలు బాగానే ఉంటారు. కింది స్థాయిలో ఇలాగ బెట్టింగ్లు వేసి అనవసరంగా స్థాయిని మరిచి ఎక్కువగా ఒకేసారి వచ్చేస్తే గెలిచేస్తే ఒక ధీమ, మా నాయకుడు గెలిచేస్తాడని ఒక ధీమ, అనవసరంగా వాళ్ళు బాగానే ఉంటారు. ఇప్పుడు ఈయన ప్రాణం తిరిగి వస్తుందా, లేదంటే ఈయన కుటుంబానికి ఆ పార్టీ అయినా సాయం చేస్తుందంటే చేయదు, వీళ్ళు అడగలేరు కూడా. కాకపోతే ఇవి ఒక రకంగా ఇవన్నీ ఇల్లేకలే, కాకపోతే అక్కడ అనవసరంగా ఒక ప్రాణం పోయింది. ఒక రకంగా ఇటువంటి జరిగినప్పుడైనా ఆ బెట్టింగ్లు కాయాలనే ఆలోచన వచ్చేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్.